ఫిబ్రవరి ఒకటిన కేంద్ర ప్రభుత్వం కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టబోతుంది. మంత్రి నిర్మలా సీతారామన్ గారు ఈ బడ్జెట్ని ప్రవేశపెట్టబోతున్నారు. ఈసారి బడ్జెట్లో అందరికీ కూడా ముఖ్యంగా ట్యాక్స్ స్లాబ్లు అనేవి తగ్గించేదానికి అవకాశమే ఎక్కువగా ఉన్నట్లు చెబుతున్నారనమాట. పది లక్షల వరకు ఎటువంటి ట్యాక్స్ అనేది ఉండదు, లేదా కొత్తగా ఇరవై ఐదు శాతం కొత్త స్లాబ్ అనేది ట్యాక్స్ స్లాబ్ అనేది తీసుకొస్తున్నారా అనే దాని మీద అయితే ఇప్పుడు చర్చ అనేది జరుగుతుంది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించి కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఫిబ్రవరి ఒకటిన బడ్జెట్ని అయితే ప్రవేశపెట్టబోతున్నారు. ఈ బడ్జెట్ వల్ల సామాన్యులకు ఒరిగేదేమీ లేనప్పటికీ ఉద్యోగాలు చేస్తూ అరకొర సంపాదించేవారు, పెద్ద పెద్ద వ్యాపారాలు చేసేవారి కళ్ళని దీనిపైనే ఉంచుతాయి. అందుకు కారణం పన్ను, ట్యాక్స్. ఈ నేపథ్యంలో పన్ను విధానాల్లో మార్పులు, రిబేట్లు, తగ్గింపుల కోసం వేతన జీవులైతే ఆసక్తిగా ఎదురు చూస్తుంటారు. ఇక పది లక్షల వరకు నో ట్యాక్స్. ప్రస్తుతం ఉన్న పన్ను విధానంలో ఏడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయల వరకు ఆదాయం ఉన్నవారికి పన్ను మినహాయింపు అయితే ఉంది. దీనికి స్టాండర్డ్ డిడక్షన్ డెబ్బై ఐదు వేల రూపాయలు కలిపితే ఏడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు అవుతుంది. ఇప్పుడు ఈ మొత్తాన్ని కూడా పది లక్షల వరకు పెంచవచ్చని నివేదికలు అయితే చెప్తున్నాయి. అదే సమయంలో ప్రస్తుతం పదిహేను లక్షలకు పైబడిన ఆదాయంపై థర్టీ పర్సెంట్ ట్యాక్స్ అనేది విధిస్తుండగా కొత్తగా పదిహేను లక్షల నుంచి ఇరవై లక్షల మధ్య ఆదాయాన్ని ట్వంటీ ఫైవ్ పర్సెంట్ స్లాబ్ను ప్రవేశపెట్టే యోచనలో ప్రభుత్వం ఉన్నట్లు తెలుస్తుంది. ఇది కొత్తగా తీసుకురాబోతున్న ట్యాక్స్ స్లాబ్ అని చెప్తున్నారు. అది పదిహేను లక్షల నుంచి ఇరవై లక్షల మధ్య ఉండే ఆదాయం వారికి ఇది ఉండబోతున్నట్లు తెలుస్తుంది. ప్రభుత్వం ఈ రెండు ఎంపికలను పరిశీలిస్తున్నట్లు నివేదికలు బయట పెడుతున్నాయి. వార్షిక ఆదాయాన్ని ఈ పది లక్షల వరకు పన్ను లేకుండా చేయడం లేదా పదిహేను లక్షల నుంచి ఇరవై లక్షల వరకు మధ్య ఆదాయానికి సంబంధించి కొత్తగా ఇరవై ఐదు శాతం ట్యాక్స్ స్లాబ్ని తీసుకురావడం, ఈ రెండింటిలో ఏదో ఒకటి జరుగుతుందని భావిస్తున్నారు. ప్రస్తుతం ఎక్కడ చూసినా వీటిపైనే చర్చ జరుగుతుంది. అయితే ఈ మార్పుల వల్ల ప్రభుత్వానికి యాభై వేల కోట్ల నుంచి లక్ష కోట్ల వరకు ఆదాయం నష్టం వాటిల్లొచ్చని కూడా తెలుస్తుంది. అందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని కూడా సమాచారం. దీంతో కేంద్ర ప్రభుత్వం ఈ ట్యాక్స్ స్లాబులను ఈ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరవ సంవత్సరంలో తగ్గించబోతున్నట్లే తెలుస్తూ ఉందన్నమాట. ప్రస్తుతం కొత్తగా ఈ పదిహేను లక్షల నుంచి ఇరవై లక్షల వరకు ఆదాయం పొందుతున్న వారికి కొత్తగా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ స్లాబ్ తీసుకురావడం, లేదా పది లక్షల వరకు ఎటువంటి ట్యాక్స్ లేకుండా మనం జీతాన్ని లేదా ఆదాయాన్ని అయితే పొందే అవకాశాన్ని అయితే ఇస్తారని చర్చ అయితే జరుగుతుంది. సో ఈ రెండిట్లో ఏది బెటర్ అనుకుంటున్నారో మీరు కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో మీ తోటి వారికి కూడా షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళకు కూడా ఈ ట్యాక్స్ గురించి అయితే కొంచెం అవగాహన అయితే వస్తుంది. ప్రజెంట్ అయితే ఇది ట్యాక్స్ అనేది ఫిబ్రవరి ఒకటిన ప్రవేశపెట్టినప్పుడు క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ అనేది మనకు తెలియబోతుంది.